ఈ ఎర్ర డబ్బాలో వచ్చేసి మాత్రలు, ఇంజక్షన్లు, టానిక్ మూతలు వీటిలో వేయండి.
కింద పెట్టేసాను.
ఈ పచ్చ డబ్బాలో వచ్చేసి తడి చెత్త. తడి చెత్త అంటే ఏంటంటే కూరగాయలు, కరివేపాకులు, పువ్వులు, ఇలాంటి రొట్టు ముక్కలు, ఎర్రగడ్డలు, టమాటాలు, కూరగాయలు, ఇవి వచ్చి తడి చెత్త. ఈ తడి చెత్త దీంట్లో వేయండి పచ్చ డబ్బాలో. ఈ గులుగు డబ్బాలో కవర్లు, కాగితాలు ఇలాంటివి వచ్చేసి దీంట్లో వేయండి. విడివిడిగా చేయాలక్క.
ఇప్పుడు మనం అది చేయకపోవడం వల్ల ఏంటంటే, ఒక్క నిమిషం, మనం కవర్లు తడి చెత్త మొత్తం కవర్లో కట్టి మనం దానిలో పెడతామా, అవి మొత్తం ఆవులు తిని కవర్తో పాటు తినేస్తుంది.
మనకి
ఇంకోటి, కవర్తో పాటు తినడం వల్ల ఏంటంటే వాడి కడుపులో పోయి వాడి డైజెషన్ సిస్టమ్ పనిచేయడం లేదు. మన సీఎం గారు ఏం చేశారంటే ప్రతి నెల మూడో శనివారం స్వచ్ఛాంధ్ర స్వచ్ఛ దివస్ ప్రోగ్రామ్ పెట్టి మొత్తం అందరికి అవేర్నెస్ కల్పించమని చెప్పారు. అందువల్ల మనం తడి చెత్త పొడి చెత్త వేరుగా చేయడం వల్ల, తడి చెత్త ఏంటంటే మీరు ఇంట్లో ఉన్న మొక్కలకి వాటికి వేసుకోండి, అది ఎరువుగా పనికొస్తుంది.
ఎరువు కూడా వేసుకోవచ్చు.
అర్థమైందా? అప్పుడు చెత్త తగ్గిపోతుంది. మనం తర్వాత అక్కడ ప్రాసెస్ చేసుకోవచ్చు. పొడి చెత్త వరకు ఏంటంటే ప్లాంట్ పెడతాం మనకి నెక్స్ట్ మంత్ మంత్ ప్లాంట్ ప్లాంట్ పెట్టి పొడి చెత్తను మొత్తం ప్రాసెస్ చేసి చెత్త లేకుండా చేసేస్తున్నారు, జీరో వేస్ట్. అది తడి చెత్త వరకు మనం సపరేట్ చేస్తే వాటిని ప్రాసెస్ చేయొచ్చు. దాన్ని కడిపించామనుకోండి ప్రాసెస్ చేయలేము. అందువల్ల మీరు రెండింటి వేరు వేరుగా ఇవ్వండి
ఇదక్క ఇది ఇది ప్లాస్టిక్ అంటే ఇదక్క. ఈ ప్లాస్టిక్ సపరేట్గా వేసుకోవాలి ఈ డబ్బాలో, గులుగు డబ్బాలో. ఈ ఈ పచ్చ డబ్బాలో తడి చెత్తక్క. తడి చెత్త అంటే ఎర్రగడ్డలు, తెల్లగడ్డలు, టమాటాలు, కూరగాయలు, పుచ్చకాయలు, కిరణికాయలు, ఇవన్నీ ఆపిలికాయలు, తొక్కులు గిక్కులు ఉంటాయి కదా, అవన్నీ కలిపి పచ్చ డబ్బాలు ఇలాంటివి వేయాలక్క.
మొత్తం.
వీటిల్లో ప్లాస్టిక్ ఏమి ఉండకూడదు. ఈ ఎర్ర డబ్బాలో ఇంజక్షన్లు, మాత్రలు, టానిక్లు వీటిలో ఎర్ర డబ్బాలో పెట్టుకోవాలి.
పవన్, నేను పెట్టింది రమేష్ సార్.